డబ్బులుంటే అంతా ఉంది, డబ్బులు లేకపోతే ఏం లేదు. మీకు డబ్బులు లేకుండా నేను ఈరోజు ఇక్కడ వచ్చిన, మీరు నాకు టీయో కాఫీ అన్నారు, ఎక్కడి నుంచి తెప్పిస్తానన్నారు, మళ్ళీ ఇక్కడ చేసేదన్నారు. బాబు ఇక్కడే చేసుకోమని అని చెప్పిన.
అవును.
ఎందుకంటే ఆ 10 రూపాయలు టీ 100 రూపాయలు వేస్తాడు, ఇక్కడ 10 రూపాయలు అయిపోద్ది మన పని. మీ డబ్బులైనా నా డబ్బులైనా వేస్ట్ అవ్వకూడదు.
రైట్ రైట్.
సో డబ్బులు లేకుండా మనిషికి విలువే లేదు. నేను మీకు రాగానే ఒకటి చెప్పాను, ఇదే కిరణ్ lalithajewellery 61 showroom, లేదంటే మీరు నన్ను పిలిచి ఇటు కూర్చోపెట్టి కిరణ్ సార్ అంటారా అనరు కదా. అంతా డబ్బులే. ఈ కిరణ్ ఈ కిరణే, lalithajewellery లేదు అంటే ఈ కిరణ్ ఇక్కడికి రాలేడు.
అంటే మీ దాని ఫిలాసఫీ అనాలో లేకపోతే ప్రాక్టికల్ థాట్ ప్రాసెస్ అంటారు దీన్ని?
ప్రాక్టికల్ కదా. మీరేమన్నారు? అందరు బిజినెస్ మెన్ని పిలిచాను అన్నారు. ఎవరన్నా రోడ్లో వాడిని పిలిచి ఏమన్నా చేశారా? చేయలేదు కదా.
రైట్.
ఎందుకు చేయలేదు? చేయండి, చేయరు. మీరు ఏదో పేరు చెప్పాను, నేను పేరు మెన్షన్ చేయను, కానీ అందరినీ మీరు బిగ్ షాట్ని చేశారు. బిగ్ షాట్ కాబట్టి చేశారు. ఈరోజు నేనున్నాను కాబట్టి బిగ్ షాట్. నేను నెల్లూరు కిరణ్ని సపోర్ట్ మా షోరూమ్, ఇప్పుడు షోరూమ్ పెట్టాను, నువ్వు పిలవాల్సింది కదా, 30 సంవత్సరం కిందట చేయాల్సింది కదా, చేయరు.
రైట్. రైట్.
మనిషికి విలువ కాదు, డబ్బులకి విలువ.
ఇంత పీరియడ్
100%.
అంటే మీరు అంటే.